లెక్కదాఖలా ఉన్నటువంటి క్వారీ చెరువులు, అదేవిధంగానే కొండలు గుట్లంతా ఉన్నాయి. ఇప్పుడు పక్కనే గుంటారు కాలనీ, విలేజ్, చెరువు కోత వేసే దూరంలో ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి రైతులకి అందరికీ పశువులు ఉన్నాయి. పశువులు మొత్తం కొండలో వచ్చి మేసేటివి. ఈ కొండపైన వర్షాలు మొత్తం కూడా జారి చెరువులో పడేటివి. చెరువు ఎప్పుడు నిండుగా ఉండేవి. పశువులు మొత్తం మేసుకొని వచ్చి నీళ్ళు తాగిపోయేవి. అంటే పచ్చదనం పెరిగేది. ఆ నీళ్ళ వల్ల ఆ చుట్టుపక్కల పది గ్రామాలకి వ్యవసాయ పంటకు ఉపయోగపడేది. అది మొత్తం ఎగిరిపోయి మొత్తం మైన్స్ లీజుకి ఇచ్చేసిన తర్వాత ఇవన్నీ పద పంతొమ్మిది ఎకరాలు చేసామంటున్నారు. లెక్క ప్రకారం పద్నాలుగు ఎకరాలు అంటున్నారు, కానీ పంతొమ్మిది ఎకరాలు కొట్టేస్తున్నారు. ఇవాళ అడిగితే ఏమంటున్నారు, మేము మేము సొంతంగా వాడుకోవడం లేదు, హైవేకే వాడుతున్నాం అంటున్నారు. పేరుకు హైవే అని తీసుకుంటారు, మొత్తం చెన్నైకి వెళ్తున్నాయి. మేము నగర్లో కూడా చూసాం ఒకసారి మా ఊరు మీదుగా ఆ లారీలు పోతా డాడీకి పోతున్నాయంటే ఈ హైవేకి అన్నారు. చూస్తే హైవేకి ఎక్కడ దిగడం పైకి వెళ్తున్నాయి. అంటే హైవే పేరుతోటి ఒక లూటీ జరుగుతూ ఉంది. దానికి ప్రభుత్వం కాలుష్యం అని చూసుకోకుండా చేస్తా ఉంది. ఇంకొక పక్క వేలుమొగ ఉంది క్వారీ, మొత్తం కొండలు కొండలు కొట్టేస్తారు. కొండలు కొట్టేసిన తర్వాత దీనికి అందమే ఉంటుంది, ప్రకృతి ఏముంటుంది. ఇప్పుడు అది నగిరి అంటే కొండ ముక్కు, నగిరికి అదే అందం. కానీ ఆ కొండ ఆ పక్క ఎట్టున్నాయి, ఈ కొండ ఈ పక్క ఎట్టున్నాయి. ఇవన్నీ పోయిన తర్వాత కాలుష్యం ఎట్లా వస్తుంది? ఒకవైపు ఏమో ప్రపంచవ్యాప్తంగా కాలుష్యం రహితమైనటువంటి సమాజం కావాలని చెప్పేసి అని అన్ని చోట్ల చెట్లు నాటండి అని చెప్పని అధికారులు, ముఖ్యమంత్రి అందరూ ఎగబడి చెట్లు నాటుతున్నారు. ఒక చెట్టు నాటుతావా, వెయ్యి చెట్లు కొట్టేస్తున్నారు. ఒక మొక్క నాటినట్టు నాటుతారు. ఇక్కడ మొత్తం చెట్లకు ఉన్న పునాది అంతా కొట్టేస్తున్నారు కదా. ఇది కాలుష్యమైన పునాది కదా. అక్రమంగా పద్ధతుల్లో మైన్స్, క్వారీసు ఇస్తూ ఉన్నారు. నాకు తేడా ఏం కనపడలే. గతంలో వైసీపీ ప్రభుత్వంలో అదే జరిగింది, ఈ ప్రభుత్వం అదే కొనసాగుతూ ఉంది. ఇక నాకు తేడా ఏడ కనపడ్డా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి. ఇట్లా ఉన్నప్పుడు ఇక జనమంతా ఉండాల్సిన పని లేదు. ఇక్కడ కాలుష్యమైన పద్ధతి కాకుండా జీవనాధారం కూడా పోతుంది, పశువులు పెరగవు, చాలా ప్రమాదం. దీన్ని తక్షణం రద్దు చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.